మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావు ముని మనవరాలు మాయా ఎడ్లపల్లి ప్రదర్శించిన భరతనాట్యం నయనానందాన్ని పంచింది. శృతిలయ కేంద్ర నాట్యాలయ సంస్థ ఆధ్వర్యంలో భరతనాట్యం అరంగేట్రం నృత్య ప్రదర్శన నిర్వహించారు. నాట్య గురువు డాక్టర్ రాజేశ్వరి సాయినాథ్ శిష్యురాలైన మాయా భరతనాట్యం అందరినీ ఆకట్టుకుంది. చక్కటి వస్త్రధారణ ఆకట్టుకునే హావభావాలతో కట్టిపడేసింది. హైదరాబాద్ రవీంద్ర భారతి వేదికగా జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావుతో పాటుగా పలువురు పాల్గొని యువ నర్తకి మాయా ఎడ్లపల్లిని ఘనంగా సత్కరించి అభినందించారు.
ఏ వ్యవస్థ తీసుకున్నా ఆ వ్యవస్థలో తప్పకుండా ఏకాగ్రతతో పనిచేస్తే మంచి పేరు సాధించే అవకాశం ఉన్న సందర్భంలో నేను మరొకసారి వారికి చిన్నారిని ఆవు మరి ఆశీర్వదించడానికి మేము వచ్చాం. పెద్ద పేరు సాధించాలని, ఇంకా ఎత్తుకు ఎదగాలని, మన భారతదేశాన్ని, మన రాష్ట్ర ఖ్యాతిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మరి గొప్ప గురువులు ఉన్నారు. ఆ గురువుల ఆశీర్వాదంతో ముందుకు నడవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ.